చూడండి రైతు మిత్రులారా, ఈరోజు నా వరి పంట చేన్లకు ఇఫ్కో కంపెనీ సార్లు రావడం జరిగినది. వారు డెమో ఇక్కడ పెట్టడం జరిగినది. ఈ డెమో కొరకు నానో యూరియా బాటిల్ తర్వాత నానో యూరియా నానో యూరియా బాటిల్తో పాటు నానో DAP బాటిల్ను తీసుకురావడం జరిగినది. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ బాటిల్ రెండింటిని చాలా బాగా షేక్ చేయడం జరిగినది. షేక్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక స్ప్రేయర్ పంపుకు ఒక యాభై ఎంఎల్ నానో DAP, అదేవిధంగా ఒక యాభై ఎంఎల్ నానో యూరియా రెండింటిని ఈ స్ప్రేయర్ పంపులో పోసి నేను నీటిని పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇది ఇఫ్కో బజార్ నుండి ఇఫ్కో కంపెనీ సార్లు డెమాన్స్ట్రేషన్ కొరకు ఇక్కడికి రావడం జరిగినది. ఇక్కడ చూడండి మిత్రులారా, నానో DAP నానో యూరియా క్షేత్ర ప్రదర్శన డెమాన్స్ట్రేషన్. ఇప్పుడు నానో యూరియా నానో DAP రెండింటిని నేను ఒక్క స్ప్రేయర్ పంపుకు యాభై ఎంఎల్ చొప్పున పోసి ఇక్కడ వరి పంటలో నేను స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఇప్పుడు చూస్తున్నారు రైతు మిత్రులారా, nano D A P nano urea IFFCO company వారి నానో యూరియా నానో DAP ఒక స్ప్రేయర్ పంపుకు యాభై యాభై ఎంఎల్ కలుపుకొని నేను నాకున్నటువంటి ఒక ఎకరం వరి పంటలో నేను స్ప్రే చేస్తున్నాను రైతు మిత్రులారా. మీరు చూడవచ్చు రైతు మిత్రులారా, ఇఫ్కో బజార్ నుండి ఇఫ్కో కంపెనీ సార్లు ఈ డెమాన్స్ట్రేషన్ కొరకు ఇక్కడికి రావడం జరిగినది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పోయి డ్రాప్ వస్తున్నాయి ఒకసారి వచ్చామంటే.